షాలేమన్నా అలా మాట్లాడతాడా మాట్లాడని ఆమె తెలియదుగా, తెలుసా? ఆమెకెందుకు తెలియదండి? ఆమె ఒక హోంశాఖకి మంత్రి అనితా గారు, తప్పకుండా ఆమెకు తెలుసు. ఈ ఏపీ రాష్ట్రమే కాదండి, అన్న గురించి రాష్ట్రం కాదు దేశ నలుమూలల్లో ఉన్న ప్రజలందరికీ, దేశ నలుమూలల్లో ఉన్న ప్రజలందరికీ అన్నత్వం ఏంటో, అన్న వ్యవహారం ఏమిటో, అన్న మాట్లాడే విధానం ఏమిటో ఒక ఆరు సంవత్సరాలు బాలుల్ని, ఒక పసి పిల్లగాన్ని, ఆరు సంవత్సరాలు పిల్లగాన్ని అడిగినా కానీ ఖచ్చితంగా చెప్తారు. ఏంటంటే అన్న ప్రేమ కలిగిన వాడు, అన్న ఎప్పుడు ఎవరిని ఏ స్త్రీని అలా మాట్లాడలేదు, మాట్లాడడు కూడా అని ఎవరిని అడిగినా చెబుతారు. మరి మరి అనితా గారు ఎవరు? ఆమె హోంశాఖ, ఆమెకు తెలియదా? ఆమెకు తెలుసు కదా. వీరు ఈ రాజు న్యూస్ ఛానలుడు, ఈ రాజా న్యూస్ ఛానలుడు ఇప్పుడు హోంశాఖ మంత్రి అనితా గారు మాట కూడా, అనితా గారిని కూడా ఆమె పేరు కూడా వీడు వాడుకొని సొమ్ము చేసుకుంటున్నాడు. చూసారా చూసారా ఈ రాజు న్యూస్ ఛానల్ అనేవాడు ఏం చేస్తున్నాడో, వీడి వ్యవహారం ఏమిటో ఒక్కసారి వినండి. హోంశాఖ మంత్రి వర్యులు అనితా మేడం పేరు కూడా వీళ్ళు అడ్డం పెట్టుకొని వాడుకొని సొమ్ము చేసుకుంటున్నారు.
రైట్, ఇక మహిళలు బజారు మల్లెపూలు పెట్టుకున్న మహిళలు బజారులన్న షాలెం రాజు వ్యాఖ్యలపై అయితే ఇటు ఇప్పటికీ ఏపీ కూటమి ప్రభుత్వం అతనిపై చర్యలు తీసుకుంటామని చెప్పింది. మరి చెప్పినట్టుగానే సర్కార్ అయితే సిద్ధమైంది. దీనికి సంబంధించి
వాస్తవంగా మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు మనుషులని అన్న మాట్లాడా? ఎంత ఫేక్ న్యూస్ అంటే ఇలాంటి వారి ద్వారాగా సభ్య సమాజము అగోగెత్తు పాలు చేస్తున్నారు ఇలాంటి వ్యక్తులు. శాలేము రాజన్న మల్లెపూలు పెట్టుకున్న స్త్రీలందరూ బజారు మనుషులని అన్నాడా? తన కాంపౌండ్ వాళ్ళు, తన కాంపౌండ్ వాళ్ళు, తన యొక్క మందిర ఆభరణంలో తన యొక్క మాటని ఎవరైతే స్వీకరిస్తారో వారికి వాకు స్వాతంత్రం ఉంది కనుక ఆర్టికల్ నైంటీ ప్రకారముగా మనిషి యొక్క మనిషికి వాకు స్వాతంత్రము హక్కులు ఉన్నవి కనుక ఆయన తన సంఘములో ఉన్న వారికి చెప్పుకున్నాడు.
ఈ రాజు న్యూస్ ఛానల్ వాడు లేటెస్ట్గా అడుక్కోవటం మొదలుపెట్టి వీడు ఎలాగ అడుక్కుంటున్నాడు చూసారా? గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు ఏపీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన పేరు కూడా వీడు వాడుకుంటున్నాడు. మరి హోంశాఖ మంత్రివర్యులు మరి అనిత, ఆమె ఆమె పేరు కూడా వీడు వాడుకొని వీరు అరెస్ట్ వారెంట్ ఇచ్చారు. అరెస్ట్ వారెంట్ ఎలాగిస్తారు? శాలేమన్న ఏం చేశాడని, ఆయన ఏమన్నాడని, ఎవరిని మర్డర్ చేశాడు, ఎవరిని హత్య చేశాడు, ఎంత ఫేక్ న్యూస్ అంటే ఈ ఈ రాజు న్యూస్ ఛానల్ వాడు కావచ్చు, ఇంకా ఇప్పుడు వస్తున్న ఛానల్ కావచ్చు, ఇలాంటి వ్యక్తుల ద్వారాగా ఒకప్పుడు ఛానల్స్ మీద ఉన్న ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క అభిమానము ఇలాంటి దుర్మార్గులు ద్వారా ఈరోజు వాస్తవేంది, నిజమేంది, యథార్థమేంది, ఇది నమ్మేదన్నా నమ్మందనేది ఒకవేళ కొన్ని కొన్ని సందర్భాలలో ఇలాంటి వ్యక్తులు ఇలాంటి వ్యక్తులు నోటి నుండి ఏంటి జరిగినవి ఏదన్నా జరిగింది వచ్చినా కూడా అది నిజము కాదు, అబద్ధం అని. ఎందుకంటే వీరు అబద్ధాన్ని నిజం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. శాలేమన్న అనన మాటని అనన మాటని ప్రజలకి శాలేమన్న అన్నాడు, పూలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా బజారు వాళ్ళు ఎలాగ వీళ్ళు నిర్ధారణ చేస్తున్నారు చూసారా? మల్లె పూలుది చిన్న ఆయన లాజిక్గా ఉపమాన రీతిగా తన ప్రజలకు చెప్పుకున్నాడు. దానిని వీళ్ళు పూలు పెట్టుకున్న స్త్రీలందరూ కూడా బజారు మనుషులని ఎక్కడన్నా అన్నాడా? అసలు అన్నాడా, చెప్పాడా? వీరు ఎంత దుర్మార్గులంటే లేటెస్ట్గా లేటెస్ట్గా ఈ రీతిగా మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడిని అడ్డం పెట్టుకున్నారు, మరి హోంశాఖ మంత్రి అనితా మేడం గారిని అడ్డం పెట్టుకుంటున్నారు, అందరి పేర్లు వాడుకుంటున్నారు వీళ్ళు ముఖ్యంగా. ఎందుకంటే వీరి యొక్క ఆ ఛానల్స్ ముందుకు పోవాలి పోవాలి అంటే నీతి మంతుల మీద నీతి మంతుల మీద అవినీతి మంతుడని ముద్రేయాలి అని ఇలా ప్రయత్నం తగదు విధాలుగా చేస్తున్నారు, తదు విధాలుగా చేస్తున్నారు. కానీ ఇది వాస్తవేనా?
పూర్తి అప్డేట్స్ మా ప్రతి రాజేష్ అందిస్తారు. రాజేష్, రమేష్,
రాజేష్ పోయాడు, గాలికి పోయాడేమో, రాజేష్ గాలికి పోయాడు, రమేష్ని పిలుస్తుంది మళ్ళా. రాజేష్ పోయాడు, ఎవరు పలకలేదు. ఇప్పుడు మళ్ళా రింగ్ టోను మ్యూజిక్ యాడ్ చేసి ఇలాంటి ఛానల్స్, ఇలాంటి ఫేక్ న్యూస్, ఇది ఫేక్, ఇది ఫేక్.
పాస్టర్ షాలెం రాజు వ్యాఖ్యలపై రాజ్ న్యూస్ ఇంపాక్ట్ కనబడింది.
చూసారా?
పాస్టర్ షాలెం రాజు వ్యాఖ్యలపై ఇప్పటికే ఆగ్రహం వ్యక్తం చేసిన
ఈ రాజు న్యూస్, ఈ రాజు న్యూస్ అనేవాడే ఫ్రాడ్. ఫస్ట్ ఈ రాజు న్యూస్ ఛానల్ అనేవాడే ఫ్రాడ్. ఎందుకంటే వీడు లేటెస్ట్గా ఇలా అడుక్కోవటం మొదలుపెట్టాడు. వీడు లేటెస్ట్గా ఇలాగ అడుక్కోవటం మొదలుపెట్టాడు. ఎందుకంటే షాలేము రాజన్న అనే ఆ యొక్క నేము, షాలేము రాజు గారి అనే ఆ యొక్క నేము ఒక ఏపీకి మాత్రమే పరిమితం కాదండి. ఒక ఏపీకి మాత్రమే పరిమితం కాదు. షాలేము రాజు గారు అనే ఆ యొక్క దైవ సేవకుని యొక్క నేము ఒక్క ఏపీకి మాత్రమే కాదు తెలిసింది. దేశ నలుమూలల, తూర్పు, పరమట, ఉత్తర, దక్షిణ నలుదిక్కులు ఉన్న మానవుడు, మనుషుడు అన్న ప్రతి స్థలములోకి షాలేము రాజన్న నేము అందరికీ తెలిసిపోయింది. కనుక ఈ రాజు న్యూస్ ఛానల్ వాడు ఏం చేస్తున్నాడు అంటే, వీడు లేటెస్ట్గా అడుక్కోవాలి. అడుక్కోవటం ఎలాగ అడుక్కోవాలి? ఒక నీతిమంతుని మీద నిందా ప్రచారం చేస్తే ఆయన నీతిమంతుడు కనుక ఆయనని అమలించే వాళ్ళందరూ, ఆయన్ని అభిమానించే వాళ్ళందరూ, అరే అన్నని అరెస్ట్ చేయటం ఏంటి, అరే అన్నని అరెస్ట్ చేయటం ఏంటి అని ప్రతి ఒక్కరూ ఈ క్లిక్ చేస్తారు ఈ ఛానల్ని. ఈ క్లిక్ చేసినప్పుడు ఏం జరుగుతుంది? యూస్ యూస్ పెరుగుతాయి. యూస్ పెరిగినప్పుడు ఏం జరుగుతుంది? ఈ రాజు న్యూస్ ఛానల్ వాడికి అమౌంట్ వస్తుంది. వీడు ఒక వ్యూహం ప్రకారంగా, ఒక ప్లాన్ ప్రకారముగా నీతిమంతులు ఎవరు